పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం, ఉద్యమాభినందనలు. ఈరోజు నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ అమలు చేయాలని, అట్లాగే గవర్నర్ దగ్గర, రాష్ట్రపతి దగ్గర ఉన్న పెండింగ్ లో ఉన్న బిల్లుల్ని ఆమోదించాలని డిమాండ్తో ఈ బంద్ జరుగుతూ ఉంది. ఈ బంద్ని సహకరించిన బంద్ను సహకరించి బంద్ను విజయవంతం చేసిన వ్యాపార వర్గాల అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. రెండవది, ఈ రోజు రాష్ట్రపతి దగ్గర అట్లాగే గవర్నర్ దగ్గర పెండింగ్ లో ఉన్న వాటిని బీజేపీ పార్టీ క్లియరెన్స్ చేయకుండా ఈ బంద్ని ఇవాళ మద్దతు తెలియజేయమంటే రాజకీయంగా దివాలా కోరుతున్నామని చెప్పేసి నేను గుర్తు చేస్తా ఉన్నాను. అదే సమయంలో అయ్యా కాంగ్రెస్ పార్టీ, మీరు పెద్ద దిక్కుగా ఉండి అన్ని రాజకీయ పార్టీల్ని ఏకతాటిపై తీసుకొచ్చి చలో ఢిల్లీకి వెళ్ళి అక్కడ ప్రధానమంత్రి పైన, రాష్ట్రపతి పైన ఒత్తిడి తెచ్చి మనం నలభై రెండు ఏదైతే రిజర్వేషన్ ఉందో తొమ్మిదో షెడ్యూల్లో చేర్చి పార్లమెంట్లో ఆమోదించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాను.
ఈరోజు నలభై రెండు పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్లు కావాలని బీసీ జేఏసీ ఇచ్చిన పిలుపులో భాగంగా ఆరుమూరు బంద్ పూర్తిగా విజయవంతమైంది. బంద్కు సహకరించిన వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ బంద్ జరగటానికి ప్రధాన కారణం కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అడగకుండానే పది పర్సెంట్ ఓబీసీలకు పార్లమెంట్లో పెట్టి ఆమోదించినటువంటి వాళ్ళు యాభై ఎనిమిది అరవై పర్సెంట్ ఉన్నటువంటి బీసీలకు నలభై రెండు పర్సెంట్ ఇవ్వడానికి వాళ్ళకి ఏం అభ్యంతరం వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా వెంటనే ఈ బంద్ను చూసైనా పార్లమెంట్లో నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్లకు అనుకూలంగా చట్టం తీసుకురావాలని నైన్త్ షెడ్యూల్.